డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరిలో జరిగే హనుమాన్ శోభాయాత్రను జయప్రదం చేయాలని ఒంగోలు parliament BJP social media convener Aditham Anil పిలుపునిచ్చారు. ఈ నెల 22వ తేదీ గురువారం సాయంత్రం 4 గంటలకు వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి హనుమాన్ శోభాయాత్ర ప్రారంభమవుతుందని ఆయన తెలిపారు. హనుమాన్ శోభాయాత్ర పట్టణ పురవీధుల గుండా సాగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, ప్రజలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అనిల్ తెలిపారు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. గత 2 సంవత్సరాలుగా హనుమత్ జయంతి సందర్భంగా మన కనిగిరి పట్టణంలో హనుమాన్ శోభాయాత్ర భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మన కనిగిరికి ఎంతో పేరు తెచ్చింది, అందరికీ తెలిసిన సంగతే. ఈ సంవత్సరం మే 22వ తేదీ హనుమాన్ జయంతి సందర్భంగా కనిగిరి పట్టణంలో భారీ బైక్ ర్యాలీతోటి హనుమాన్ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. గార్లపేట రోడ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి కొత్తూరు ఆంజనేయ స్వామి గుడి వరకు ఈ శోభాయాత్ర సాగుతుంది. భారీ హనుమాన్ మరియు శివాజీ విగ్రహాలతో శోభాయాత్ర అత్యంత శోభాయమానంగా సాగుతుంది. కనిగిరి చుట్టుపక్కల హిందువులందరూ శోభాయాత్రలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రలు కాగలరని కోరుతున్నాం. జై శ్రీరామ్.